అధిగమిస్తూ మొదటి పద్నాలుగేళ్లలో ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ యావత్ సమాజాన్ని ఏకం చేసి, సంఘటితం చేసి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవచించిన విధంగా ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలకి బోధిస్తూ, లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ, అడుగడుగునా తెలంగాణ ప్రజల, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాల పట్ల పోరాటం చేస్తూ తెలంగాణ ఆకాంక్షని నెరవేర్చే దిశగా భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైన పద్ధతుల్లో, ప్రజాస్వామ్య పద్ధతుల్లో, ప్రజాస్వామ్యయుతమైన శాంతియుతమైన పద్ధతుల్లో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు
అన్న ఇదెందుకు ఫోర్
ఏ రకంగా ఉధృతంగా ఉద్యమాన్ని నడిపి రాష్ట్రాన్ని సాధించిందో మనందరికీ తెలుసు. రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కొత్తగా ఏర్పడ్డ ఈ రాష్ట్రానికి స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని తెలంగాణ ప్రజలు, గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం పురోగమిస్తుంది, కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా నడపగలుగుతారు అనే ఒక ఆలోచనతో మాకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించడం జరిగింది.
ఇరవై మీటర్ కేబుల్ ఇటు వేయాలన్నా అన్న? అసలు లేరు ఫస్ట్. కరెక్ట్ కరెక్టే అన్న. అన్న ఇక్కడ నీ కెమెరా తీసుకో అన్న, ఫోన్ తీసుకో. అన్న, అదే అదే తీసుకోరు కదా, అది తీసుకోరు కదా, తీసుకోరా. సరే అన్న, అది తీసుకోరా. రైట్ రైట్ ఓకే అన్న, సైడ్ తమ్ముడు అన్న, కొద్దిగా అన్న.
రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, పద్దెనిమిది చివరి వరకు మొదటి టర్మ్ గవర్నమెంట్లో, మొదటి టర్మ్ ప్రభుత్వ నిర్వహణలో మా సమర్థతని, మా పార్టీ ఆశయాన్ని, ఆలోచనని, మా గౌరవ పార్టీ అధ్యక్షుల వారి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యదక్షతని, సమర్థతని గుర్తించి మరీ తిరిగి ఆశీర్వదించి మీరే ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలని చెప్పి ఆనాడు పంతొమ్మిది డిసెంబర్లో తిరిగి తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ అధికారాన్ని కట్టబెట్టిన విషయం కూడా మీకు తెలుసు. తదనంతరం ఈ గత రెండున్నర సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వంలో, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో చిరస్మరణీయమైన పరిపాలనా విజయాల్ని, సంస్కరణల రూపంలో వారు తెచ్చిన విజయాల్ని, విధానాల రూపకల్పనలో ఈ దేశానికి వారు దిశానిర్దేశం చేసిన విధానాన్ని ప్రజలు, కేవలం తెలంగాణ ప్రజలు మాత్రమే కాదు, యావత్ దేశం కూడా ఈరోజు గమనిస్తున్నది, ఆశీర్వదిస్తున్నది, అభినందిస్తున్నది. ఇది నేనేదో యథాలాపంగా చెప్పడం లేదు. ఈరోజు పక్క రాష్ట్రాలైన మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా ప్రజలు ఆ ప్రాంతానికి సంబంధించిన ఆయా గ్రామాల సర్పంచులు, ఎమ్మెల్యేలు మేము తెలంగాణలో కలుస్తామని చెప్పి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసిన పరిస్థితి. యువతల కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఒక శాసనసభ్యుడు రాయచూర్ జిల్లాలో మేం పోయి తెలంగాణలో మన ఇక్కడ కలిసిపోతాము, విలీనమవుతాము, ఎందుకంటే అక్కడ అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన రాష్ట్రంలో లేవు అని కుండబద్దలు కొట్టినట్టు ఈరోజు చెప్పే పరిస్థితి. అందుకే నేను అంటా ఉన్నా, ఈరోజు కేవలం తెలంగాణ ప్రజలు మాత్రమే కాదు, భారతదేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలు, భారత ప్రభుత్వం కూడా తెలంగాణ నుండి స్ఫూర్తి పొందే స్థాయికి తెలంగాణ రాష్ట్ర సమితి కార్యదక్షత ఈరోజు రుజువైందని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా అందులో భారతదేశానికి, భారత ప్రభుత్వానికి ఆదర్శంగా నిలిచిన కొన్ని అరుదైన పథకాల రూపకల్పన కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చేయడం జరిగింది.
देखो చెప్పిన మన వెనక వెనక.
మనం రైతు బంధు అనే పథకాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టిన తర్వాత దాని నుండి స్ఫూర్తి పొంది, అనుకరించి, అనుసరించి మన పద్ధతి, మన విధానం భారత రైతాంగానికి కూడా ఆచరణాత్మకం, దీనివల్ల రైతాంగానికి మేలు జరుగుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్వయంగా గమనకం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ అనే మిషన్ తీసుకొచ్చిన విషయం కూడా మనకు తెలిసింది. అదేవిధంగా మనం ఈరోజు ఏ రకంగానైతే ఒక సింగిల్ విండో పద్ధతి టిఎస్ ఐపాస్ రూపంలో రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చినామో, అదే పద్ధతిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వెస్ట్ ఇండియా అనే పోర్టల్ తీసుకొచ్చి తెలంగాణ నుంచి స్ఫూర్తి పొంది మా దగ్గర నుంచి దాన్ని మా పరిశ్రమల శాఖ నుంచి తీసుకొని దాన్ని యథాతథంగా ఈరోజు వారు కూడా ఆచరణలో పెట్టింది కూడా భారతదేశం మొత్తం కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు ఈరోజు పేపర్లో మీరు చూస్తే.